సార్ మాకు ఇంత ఇది వరలో ఉండే ప్రభుత్వం బాగుండింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అన్ని కష్టాలుగానే ఉన్నాయి.
ఆ.
అన్ని రేట్లు పెరిగినాయి. పేదవాళ్ళం కొనేటిగా లేదు, తినేటిగా లేదు. ఉన్నంతలో సర్దుబాటు చేసుకునేట్టుగా ఉంది. ముందున్న ప్రభుత్వమే బాగుంది.
మీకు రై
పండగ వస్తే ఏమి ఇచ్చేదిలే, చేసేదిలే.
ఉమ్.
ఇప్పుడు ఉత్త పుచ్చిపోయిన బియ్యం తప్పక మాకు ఇవ్వడం అనేది ఏదీ లేదు ఈ స్టోర్లలో.
ఉమ్. ఆ.
చక్కెర అడిగితే చక్కెర లేదంటారు, కందిపప్పు అడిగితే కందిపప్పు లేదంటారు, ఏమీ లేదంటారు. నువ్వు వందలు వందలు పెట్టి అంగళ్ళల్లో కొనాలంటే మా వల్ల కాలేదు.
ఆ.
మేము కొని తినేట్టుగా లేదు.
ఉమ్.
ఒళ్ళులో శక్తులు తగ్గిపోయినాయి, బతికేది కష్టంగా ఉంది.
పథకాలు ఏమి రావట్లేదా?
ఏం సార్, ఏం పథకాలు వస్తున్నాయండి?
జగన్ పథకం
మాకు నెలకు మూడు వందల రూపాయలు డబ్బులు వస్తున్నాయి. ఆ మూడు వేలు ఆ మూడు వేలతో మేము మాత్రలు తీసుకోవాలా, డాక్టర్లు చూపించుకోవాలా, అన్నీ చేయాలా. ఏం పథకాలు, ఇంకేం పథకాలులే పాడులే.
మీది
ఈ వయసులో నేను ఆటో తోలుకొని జీవిస్తూ ఉన్నా.
మీది ఏ నియోజకవర్గము? మీది రైల్వే కోడూరు నియోజకవర్గం.
కోడూరు కోడూరు నియోజకవర్గమే, రైల్వే కోడూరు నియోజకవర్గం.
మరి మీ ఎమ్మెల్యే పనితనం ఎలా ఉంది?
మా ఎమ్మెల్యేని ఆ రోజు చూసినాం, ఈ రోజు వరకు చూడలే మేము.
ఆ.
అవునండి, మేము ఆ రోజు చూసిందే కానీ ఈ రోజు వరకు మా ఎమ్మెల్యే ఎట్లున్నాడో ఏమని తెలీదు.
ఓట్లు అప్పుడు చూశారు, ఓట్లు అప్పుడు చూశారు.
ఓట్లప్పుడు చూసినాం.
ఉమ్.
ఈసారి ఓట్లకి ఏమన్నా కనబడతాడేమో ఆయన ముఖం చూస్తాం, అది మాకు తెలిసింది. అంతవరకే. మాకు ఈ ప్రభుత్వం వద్దనే వద్దు.
Please like and subscribe Eagle Andhra.